ఇప్పుడు వచ్చేసి ఈ అవుట్ఫిట్ అనేది చూద్దామండి. ఇది గాగ్రా విత్ బ్లౌజ్ అండి. 5 మీటర్ ఫ్యాబ్రిక్లో ఇద్దరు అమ్మాయిలకైతే కుట్టాము. ఈ అమ్మాయి వచ్చేసి పెద్ద అమ్మాయి. ఇదిగోండి లెహంగా. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న కట్ అనేది పెట్టామండి. చిన్న కట్ పెట్టి పూసలు అనేవి కుట్టాను. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ పెట్టాను. ఇవి హ్యాండ్స్కి ఈ పూసలు అనేవి కుట్టానండి. హ్యాండ్స్ వచ్చేసి లోపల లైనింగ్ వచ్చేసి షార్ట్ వేసాను. ఇంత నెట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మనం పూసలు కుట్టడానికి కంఫర్ట్గా ఉండాలని ఇలా చిన్న పట్టి అనేది వేసాను సాటిన్ది. ఈ మిగిలిన క్లాత్లో ఈ బ్యాక్ సైడ్ అనేది బోట్ నెక్ అనేది పెట్టానండి. ఈ అమ్మాయికి బ్లౌజ్ కొంచెం లూజ్ ఉంది, అందుకని బోట్ నెక్ ఇలా హ్యాంగింగ్స్ అని. ఈ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి అండి. ఇద్దరు వచ్చేసి అక్క చెల్లెళ్ళు. ఇదిగోండి తనకు కూడా సేమ్ లెహంగాను బ్లౌజు. ఈ అమ్మాయికి హ్యాండ్స్ అనేవి షార్ట్ హ్యాండ్స్ వచ్చాయండి. మొత్తము 5 మీటర్ క్లాత్ తీసుకున్నాము. 5 మీటర్ క్లాత్లో పెద్ద అమ్మాయికి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, చిన్న అమ్మాయికి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అనేవి వచ్చాయి. తనకు కూడా సేమ్ అనేవి పూసలు అనేవి పెట్టామండి. తనకు కూడా బ్యాక్ నెక్ డిజైను. వీళ్ళు నేను స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇంకా నేనే వేపించి చూపిస్తున్నాను. రేపు వచ్చేసి పెద్ద అమ్మాయి బర్త్డే అంట. ఇద్దరికి సేమ్ అనేది కుట్టించారండి వీళ్ళు. ఈ అవుట్ఫిట్ అనేది ఎలా ఉందో మీకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.